మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ వచ్చేసా. ఈరోజు అయితే కటింగ్తో అయితే మీ ముందుకు వచ్చేసిన అనమాట. ఇవాళ అయితే మన దగ్గర ఉన్న శారీలో ఒక శారీ అయితే తీసుకొని డ్రెస్ అయితే కుట్టించమని పంపించమని అయితే చెప్పారు అనమాట. సరేలే అన్నట్టుగా అయితే ఇవాళ మన దగ్గర ఒక శారీ తీసుకొని సన్న డిజైన్లో ఇది ఎప్పుడెప్పుడో చూపించాము, గుర్తుందా షార్ట్ వీడియోలో అంబ్రెల్లా కటింగ్ చేయాలని అయితే ఇది XXL సైజులో అయితే కుట్టేసిన అండి. ఇక పక్క బండ గుర్తులతో ఇక మన ఛానల్లో అయితే ఉంటుందన్నమాట, చూసేయండి కటింగ్ వీడియో. ఇక కుట్టే వీడియో అయితే నెక్స్ట్ వీడియో పెడతా అనమాట. ఇప్పుడైతే కటింగ్ వీడియో అయితే పెడుతున్నా, ఎందుకంటే వివరంగా అయితే ఉంటుంది, కొత్త వాళ్ళకు కూడా బాగా పనికొచ్చిద్ది, చూసినా కొంచెం అర్థమయ్యేలా ఉంటుందని బండ గుర్తులతో అయితే కొత్త వారి కోసం ఫుల్లు చీరతో అయితే ఇవాళ అంబ్రెల్లా కటింగ్ అయితే చూపిస్తా అండి. ఫుల్ శారీతో మొత్తం కొంచెం కూడా క్లాత్ మిగలకుండా ఫుల్ శారీతో అయితే మనం ఏ విధంగా కుట్టుకోవాలో ఇక చూపిస్తాను అనమాట. ఒక్క పైట చెంగు పళ్ళు ఒకటే అండి మిగిలేది. ఇంక ఈ శారీలో అయితే కొంచెం లాంగ్ ఫ్రాక్ కాకుండా కొంచెం పైకి అయితే కుట్టా అనమాట. ఎందుకంటే ఇక కొంచెం అన్న ఫ్యాంట్ కానీ వస్తే అంబ్రెల్లా కట్ అంటే బాగుంటుంది, ఇంకా కొంచెం పైకి కట్ చేస్తేనే బాగుంటుంది అనిపించింది నాకు. ఇంకా సరే తర్వాత అయితే ఆమెకి అడిగినాక పైపింగ్ వేపియాలో లేకపోతే నార్మల్గా కుట్టేయాలో అడుగుదాము. ప్రస్తుతం అయితే కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇంక బయట అయితే పీకో చేపియాలన్నమాట. ఇంక మన దగ్గర లేదు కదా, జిగ్ జాగ్ మిషన్ అయితే మనకు లేదు, ఇక బయటికి పోవాల్సిందే అనమాట. బయట అయితే నాకు తెలిసి అయితే పైపు వైరింగ్తో అయితేనేమో 120 అలా ఉందనుకుంటా. ఇక మామూలుగా నార్మల్గా అయితే 80 రూపాయలు ఏముంది. అప్పుడు ఎప్పుడో రమ్య మేము ఇద్దరం పోయినప్పుడు అయితే చేయించినాం. జిగ్ జాగ్ అయితే ఎక్కువ శాతం ఇక్కడ వాళ్ళు అయితే జిగ్ జాగ్ తక్కువ అనమాట, వాళ్ళే చేయించుకుంటారు ఇష్టమైతే, లేకపోతేనే మన దగ్గర తక్కువ అండి. ఇంక నేనే కుట్టు వంకలు వంకలు వేస్తూ ఉంటాను అనమాట, హెచ్చు తగ్గులు కట్ చేసి ఇంక బాగా లుక్ బాగుంటుంది అనిపించేటట్టుగా. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా మీకు తెలుసు కదా, ఇంకా చంక భాగంలో పైకి ఒక కుట్టు, ఇక మెడ భాగంలో ఒక కుట్టు, షోల్డర్ కాడ ఒక కుట్టు కాదు ఒక గీత అండి. ఇలా బండ గుర్తులతో అయితే టిక్కులు పెట్టుకోవాలన్నమాట, మనకు ఒక గుర్తు అనమాట. ఇక చాప్లీస్ కూడా అండి మొద్దుగుందనమాట, ఇవాళ బొద్దుగా వస్తుంది, వంకలు వంకలు తిరుగుతుంది. మన దగ్గర స్కేల్ కూడా ఉండదు కదా, ఏమనుకోవద్దు, మీ కాడ స్కేల్ ఉంటే నీట్గా గీసుకోండి. ఇంకా నాకు ఎట్ట గీసుకున్నా నాకు అర్థమైపోద్ది అనమాట, ఎందుకంటే గీసేది నేనే కాబట్టి. ఇక ఏమనుకోవద్దు అనమాట మీరు. ఈ నేను ఆర్డర్ పెట్టా, మీషోలో అయితే ఆర్డర్ పెట్టా అనమాట స్కేలు. ఇంకా కొన్ని కొన్ని అయితే వచ్చాకైతే చూపిస్తా అండి. ఇంకా ఒక్క స్కేలే దొరకలేదు, వంక ఉంటుంది కదా పలక షేప్లో, ఇంకా అదొకటే దొరకలేదనమాట. ఇంకా అది ఒక్కటి దొరికితే ఇంకా మన కాడ వస్తువులన్నీ ఉన్నట్టు అనమాట. ఇన్ని రోజులైతే ఇంక ఇంటి దగ్గర వాళ్ళకే కదా, ఇంకా నేను అంత తలికి వీడియోలు పెట్టబోదు కదా, ఇట్లా గీతలు గీసిన ఏందమ్మా హుసేన్ మీ ముగ్గులేస్తున్నావా అంటారు అనమాట. అందుకోసమే ఇంక అన్నీ ఆర్డర్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా మనకున్న దాంట్లో అయితే కొంచెం తక్కువ బడ్జెట్లో అయితే ఆర్డర్ పెట్టా. ఇక మీ కాడ స్కేల్ ఉంటే నీట్గా గీసుకొని బాగా కొలతలతో బండ గుర్తులతో అయితే ఇలా నేను చెప్పే విధంగా అయితే కట్ చేసుకోండి. ఇవాళ మోడల్ నెక్ కూడా కట్ చేస్తున్నాను అనమాట. అందుకనే బాడీ పార్ట్ చూపిస్తున్నా, లేకపోతే బాడీ పార్ట్ చూపిపోయేదాన్నే. ఇక మోడల్ నెక్ అంటే పేపర్ది మొన్న కట్ చేసే చూసారా అండి, అది ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. ట్రై చేద్దాం. అసలు దీనికి సెట్ కాదు, సెట్ కాదంటే ఇప్పుడు మనం ఈ క్లాత్కి కాకుండా కొంచెం బాగా ముద్దుగుండి అట్టాలుగా ఉంటుంది చూసినారా, కొంచెం పట్టు క్లాతులు కొంచెం అట్టాలుగా ఉంటాం. ఇంకోటేమో ఫ్యాన్సీ టైప్ ఉంటాయి కదా శారీస్, వాటికైతే బాగా మ్యాచ్ అవుతాయి అనమాట. అయితే బాగా కానొస్తాయి. ఇవి ఏంది, ఇవి అయితే కొంచెం ఎట్టైనా వంగిపోయినట్టుగా అనిపించింది అనమాట డిజైన్ పెట్టిన. అయినా కూడా పర్వాలేదు పెడదాంలే, నా చెల్లికే కదా అన్నట్టుగా అయితే పెడుతున్నా అనమాట. ఇంక ఇటువైపు చూసేయండి. ఇంకా ఒక టీ కప్పుది మన ప్లాస్టిక్వి ఉంటాయి కదండి, మన ఫంక్షన్లు తెచ్చే చిన్న కప్పులు, వాటితో అయితే పెట్టుకోండి మీరు. ఇప్పుడు ఇది పెద్దదే అయింది నాకు టీ కప్పు. గలాసు ఇంక చిన్న ఇంక అసలు అండి, ఇంక ఇవే ఉన్నాయన్నమాట. కొంచెం మూతి చిన్నగా ఉన్నది అయితే తీసుకోండి మీరు. ఇంక నేనైతే ఉజ్జాయింపుకి అయితే గీస్తున్నాను అనమాట. ఇంక సేమ్ ఇంక అలానే గీస్తున్నా, కొంచెం లడ్డుగా ఉంటుంది కాబట్టి ఇంకా XXL కాబట్టి ఇంకా పర్వాలేదులే, మెడ సరిపోద్దని, లేకపోతే పెద్దది అయిద్ది అనమాట మీకు. చిన్నది అయితే టీ కప్పు లాంటిది అయితే తీసుకోండి. ఇంక తీసుకొని ఇలా అయితే గీసుకోండి బాగా నీట్గా. పేపర్ అంటే మనం ఎటు తిప్పినా అటు తిప్పిద్దండి, పేపర్కి మన క్లాత్కి చాలా తేడా ఉంటుందన్నమాట. అందుకోసమే చెప్తున్నా. ఇలా నిదానంగా అయితే మూలలు తిప్పుకోండి. కత్తెర కూడా చిన్నది తీసుకోవాలని అది కూడా ఆర్డర్ పెట్టా అండి, వచ్చినా చూపిస్తాలే ఇంక మిషన్ వస్తువులు అని చెప్పాగా. ఇప్పుడు ఇలాంటి మూలలు ఏం జరుగుతుంది, ఇంకా చిన్న కట్ వర్క్ పెట్టుకుందాం అనుకున్నాం, అప్పుడు ఎట్ట మూలలు తిప్పాలి, ఇంత పెద్ద కత్తెరతో తిప్పలేము. అందుకోసం చిన్న కత్తెర కూడా ఆర్డర్ పెట్టా అనమాట. ఇంక వాటి కోసం వెయిటింగ్. ఇప్పుడు చూడండి కొంచెం తిప్పాలి మూల, పెద్ద కత్తెర వేసరికి కొంచెం అని చెప్పా కదా, ఇప్పుడు కొంచెం బాగా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. కొంచెం పెద్దవి కూడా వచ్చినాయి, ఎందుకంటే కొంచెం కుట్లో పోయినా కూడా షోలర్లో కుట్లో పోయినా కూడా ఒక్క కట్స్ అయితే బాగా పడిద్ది, ఒకటేమో లోపలికి ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే లోపలికి ఉన్నట్టు ఉండేది ఇంకా అక్కడ బాగోదు, ముందుకు వచ్చినా కూడా బాగోదు అనమాట. షేప్ అలాగా రౌండ్గా అంత బాగోదు అనిపించింది, అట్టాలుగా లేసిద్దేమో అసలు ఏలబడినట్టు ఉంటుందేమో అన్నట్టుగా ఉందన్నమాట నాకు డౌట్గానే. ఫస్ట్ సారి నేనైతే కట్ చేయటం అయితే, అంతకుముందు ఎప్పుడెప్పుడో పెట్టా కానీ ఇప్పుడు వీడియోలలో అయితే ఫస్ట్ సారి ఈ మెడ. ఇంకా ఇంకోసారి ఇంకా నాకు కూడా ట్రై చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ శారీ అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక ఇది ఒకసారి ట్రైల్ ఎత్తాలండి, ఇంకా చూసి ఫిట్టింగ్ బాగొచ్చిందా లేదా అని అయితే ఒక లూజు కుట్టు ఒకటి వేసేసి ఇంకా చూడండి కటింగ్ అయితే అలా అయితే క్లాత్ చక్కగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇంకా ఇటు వచ్చేసి మనం 4 మడతల మీద చీర ఇంకా మనం బాడీ పార్ట్ కట్ చేసుకోగా, హ్యాండ్స్ ఏం కట్ చేసుకోవాలా, బాడీ పార్ట్ కట్ చేసుకోగా మిగిలిన క్లాత్ ఎంతైతే ఉంటుందో ఇంకంతా 4 మడతల నుంచి మడత వేసుకొని ఇక ఇలా అయితే సమోసా టైపులో మడత వేయాలన్నమాట. 4 మడతల్ని సమోసా టైపులో ఇలా మడత వేస్తే 8 మడతలు అవుతాయి. 4 మడతలు చీర మడతలకు మడతేసి ఇలా సమోసా మోడల్లో వేస్తే 8 మడతలు అవుతాయండి. 4 4 8 మడతలు. ఇప్పుడు నేనైతే డ్రెస్ ఏదైతే కొలుచుకుంటున్నా అదైతే కింద కేడ్చుకొస్తుంది అనమాట. మా అమ్మాయిది, అంటే అక్కయ్య కూతురిది. నేను ఒకటి తీసుకొచ్చి పెట్టాను అనమాట, ఎప్పుడైనా కుట్టించి పంపించచ్చు ఎవరికైనా ఆ సైజులో ఉన్న వాళ్ళకి అన్నట్టుగా అయితే. ఇక దాని మించికి ఇంకా కొంచెం తక్కువే పెడదాంలే అన్నట్టుగా నేను కొలుచుకుంటున్నా. టేపు కూడా లేదండి, చాచి పాపకి ఏదో స్కూల్లో టేపు నేర్పిస్తురని దేశపోయింది, దాన్ని తెంపుకొని వచ్చిందనమాట. లేకపోతే టేపుతోనే చూపించేదాన్ని, ఇన్ని ఇంచులు ఇన్ని ఇంచులని. అయినా మనం బండ గుర్తులతోనే అయితే చెప్తున్నా అనమాట. ఇలా అయితే కొలుచుకొని మీ ఫ్రాక్ ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అయితే కొలుచుకొని ఇలా టిక్కులు అయితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకొని తర్వాత రౌండ్గా తిప్పుకోండి, రౌండ్గా. ఇక చూడండి మళ్ళీ నేను ఇంకోసారి చూపిస్తున్నా. ఇప్పుడు ఇటు చివర అటు చివర టిక్కు పెట్టుకున్నాక మధ్యలో ఒకసారి మళ్ళీ కొలత అదే సమంగా పెట్టుకొని రౌండ్ గీసుకొని టిక్కు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి కట్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇది బ్లూ అయ్యేసరికి మీకు కనపడుతుందా బాగా? బ్లాక్ అయితే బాగా కనిపించేదేమో అనిపించింది నాకైతే. బ్లాక్ ఫ్రాక్ ఉంది, అది కట్ చేయాల్సింది అనిపించింది. ఇంక ఇలా అయితే స్ట్రైట్గా అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇక నడుము కూడా అంతేనండి. మనం ఒక పాడు తీసుకొని లైనింగ్ అసలు ఒక పాడు తీసుకొని అది 4 మడతలు పెట్టి నడుము కట్ చేసుకోవాలన్నమాట. గుర్తు పెట్టుకోండి, ఇక్కడ 4 మడతలు పెట్టి నడుము కట్ చేసుకోవాలి ఒక పాటుది. అప్పుడు 8 ఇంకోటి ఉంటుందిగా, దానికి ఒక 4 దీనికి ఒక 4 8 సరిపోతాయి అన్నమాట అట్లా. ఇప్పుడు ఇక ఏమన్నా అతుకులు పడితే ఇలా జాయింట్ ముందుగానే చూసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. పైకి అయితే పెట్టాల్సింది నేను. ఇక ఇలా అయితే పెట్టాను అనమాట. మీకు అర్థమవుతుందని ఇలా అయితే పెట్టా. అలా అయితే కుడతా అనమాట జాయింట్. ఇంక ఇటు అంచు వచ్చింది కదా, ఆ అంచు మనం సైడ్ జాయింట్లో కుట్టుకు పోద్దులేండి అటు ఇటు. ఇక చాచి పాప ఇటువైపు ఉండి తీస్తే మీకు బాగా అర్థమయ్యేది, ఇటు అడ్డంగా ఉండి తీసింది అనమాట. అందుకోసమే షేప్ అనేది అర్థం అయితలేదు మీకు. ఇంకెట్ట తీస్తుందో ఇంక తీస్తా ఉందనమాట. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో ఫ్రాక్ ఉందనమాట నాది, నేను కుట్టుకుందాం రెడీ పెట్టా శారీ, బ్లాక్ శారీ వెళ్ళండి. ఇంకా అదైతే ఇంకోసారి కట్ చేస్తా కొంచెం డిఫరెన్స్గా. ఇప్పుడు మీకు ఎందుకంటే మన ఛానల్లో ఉంది కానీ అంబ్రెల్లా శారీ ఫుల్తో ఇక ఇలా 250 రూపాయల చీర తీసుకొని ఇలా కుట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది అనమాట. ఈ వీడియో కటింగ్ వీడియో నచ్చిందని అనుకున్నా చూడండి, నెక్ ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా. ఇంకెలా కుట్టుకోవాలా నెక్కు అసలు ఎలా కట్ చేసుకోవాలి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా, బై.